ఇప్పుడు బయట నుంచి ఎవడో వచ్చాడు ఆ నలుగురిని తిట్టడానికి. నలుగురిని తిడుతున్నప్పుడు మనసు ఏమనిపించదండి? అందులో మీ వాడు ఉన్నాడు అనుకోండి, చెప్పాలి ఇప్పుడు నాకు. ఆ నలుగురిలో మీ వాడు అన్నాడు, ఒరే బుద్ధుందా సిగ్గుందా, ఎవడరా పాడు చేశారు, ఇంత వయసు వచ్చిందని సడాపడా వాళ్ళని తిట్టేస్తున్నాడు అనుకోండి మీ కొడుకుని, మీ మనసుకి ఎలాగుంటుంది? ఆ నలుగురిని తిట్టినా ఏమనిపించలేదు, మధ్యలో మీ ఓడు ఉండి వాడిని తిట్టేసరికి నీకేమొస్తుంది లోపల నుంచి? అవసరమైతే నీకు డబ్బులు పడేస్తాను, మా వాడిని ఏమనుకో అంటారా అనరా? వస్తువు పాడు చేశాడు కదా, అవసరమైతే నీకు డబ్బులు ఇచ్చేస్తాను, మా వాడిని మాట అనడానికి వీల్లేదు అనరా మీరు? అంటారా? అంటారు. ఇప్పుడు దేవుడు అంటున్న మాట అదే, మీకు అర్థమైతే. వాడి మీద కోప్పడడానికి కుదరదు. నా రక్తం ఇచ్చి కొనుక్కున్నాను వాడిని, సిలువలో నేను నానా బాధలు పడి వాడు రక్షించుకుని సంఘంలోకి తెచ్చుకున్నాను. నేను మేకులు వేయించుకుని, ముళ్ళ కిరీటం పెట్టించుకుని, బల్లెపోటు పొడిపించుకుని, ప్రవక్తలందరినీ చంపుకుని, నా కొడుకు బలియాగం, ప్రవక్తల బలియాగం, వాడి చేతిలో ఒక వాక్యం వస్తే ఎవడో సేవకుడు తన జీవితాన్ని పణంగా పెట్టి ప్రసంగం చేస్తే, ఇన్ని కష్టాల మధ్యలో నుంచి పుట్టిన నా కొడుకు మీద నువ్వెవడో కోప్పడ్డానికి? కోప్పడి వాడిని గాయపరచడానికి నువ్వెవడివి? కోప్పడి వాడి మనసును కదిపేయడానికి నువ్వెవడివి? చూసారా అలాగున్న దేవుడి మాటలు? ఇప్పుడు చదవండి, ఇప్పుడు అర్థమవుతుంది అది. 22వ వచనం, నేను మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. అంటే అర్థం ఏంటి? విమర్శకులోనగును అంటే తీర్పులో నిలబడాలన్నాడు. నిన్ను తీర్పులో నిలబెట్టేస్తానంటున్నాడు. నువ్వు అక్కడ తీర్పులో నిలబడి సహోదరుడు గురించి చెడ్డగా మాట్లాడినందుకు నాకు లెక్క చెప్పాలి. నువ్వు నిలబడు, బోన్లో నిలబడు, నువ్వు ముద్దాయి అన్నాడు అంతే. నువ్వు ఖైదీ అన్నాడు.